Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five. Sanskriti University for excellence in life. B Tech Agri B S c Lateral Entry.
ఇప్పటికి కూడా ఆడియన్స్కి చెప్తున్నా.
హ్మ్.
సో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నేను ప్రపంచంలో ఉన్న అందరి అందరి ప్రాబ్లమ్స్ నేను తీర్చలేను అది డెఫినెట్లీ.
హ్మ్.
అంటే చాలా మెసేజెస్ వస్తున్నాయి నాకు డిఎమ్స్ అవి ఇవి, నేను అందరివి లైక్ మూవీ ప్రమోషన్స్లో ఉండి చూడలేకపోతున్నాను, I'm sorry for that. కానీ మీరు మెయిల్ ఐడికి సమవర్తి అన్న సబ్జెక్ట్తోని మీ ప్రాబ్లమ్స్ కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒక ఫిఫ్టీ థౌజండ్ ఒక సెవెంటీ థౌజండ్ ఎయిటీ థౌసండ్ ఆ రేంజ్లో ఉంటే, ఎందుకంటే ఒకటే అమౌ ఇంత అమౌంట్ని ఒకటే పర్సన్కి ఇవ్వాలని అనుకోవట్లేదు. So I want to help multiple people కాబట్టి so fifty to seventy thousand రేంజ్లో మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అది మెయిల్ చేయండి. మా team will go through and అన్నిట్లో అందరికైతే హెల్ప్ చేయము డెఫినె చేయలేము డెఫినెట్లీ. సో దాంట్లో ఎనీ ఒక లక్కీ డ్రా టైపు ఒక లక్కీ విన్నర్ని తీసి ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ ఒక ఎక్స్ అమౌంట్ అయితే నేను డొనేట్ చేస్తా. అండ్ దానికి సంబంధించిన ప్రూఫ్స్ అవన్నీ కూడా మీకు నేను సోషల్ మీడియాలో ఆన్లైన్లో నేను పెడతా. And every month I will donate one person, ఎందుకంటే I I want to donate a lot of people and అంత లైక్ ఒకటేసారి నేను చేయాలి అనుకోవట్లేదు.
హ్మ్. Yeah! Yeah! Yeah!
ఫర్దర్గా నేను సంపాదించే కొద్దీ లైక్ ఆ ఫండ్స్ ఇంకా నేను యాడ్ చేసుకుంటూ పోతా, ఇంకా అది ఎక్కువ రైజ్ చేస్తూ పోతా.
Okay.
So నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో నా మెయిల్ ఐడికి వెళ్ళి you can like send send that request.
Yeah! Yeah! That was nice thought bro.
Thank you.
కానీ ఎప్పుడైనా చిన్నప్పుడు ఏదైనా ఇట్లాంటి ఇన్సిడెంట్ చూసి ఏదైనా గాని స్టార్ట్ చేయాలని అనిపించిన సందర్భం ఏమైనా ఉందా? అంటే ఒక బీజం అనేది ఎక్కడో చోట పడాలి.
Yeah అంటే నాకు అవునవును అంటే యాక్చువల్ నాకు చిన్నప్పటి నుంచి లైక్ నాకు దేశభక్తి అన్నది చాలా ఎక్కువ.
అది ఎక్కడ పడింది? ఓకే.
సో నాకు ఏదైనా లైక్ నేషనల్ యాంథమ్ ప్లే అవుతున్నా ఏమైనా అవుతున్నా కూడా సో నాకు చాలా లైక్ ఒక గూస్ బంప్స్ కైండ్ ఆఫ్ వచ్చేది, చాలా ఒక హై ఇచ్చేది అనమాట.
యాహ్!
అండ్ గురజాడ అప్పారావు గారు చెప్పినట్టు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని. సో చాలామంది మట్టి కోసం పోరాడుతున్నారు కానీ మనుషుల్ని పట్టించుకోవట్లేదు, సో దేశంలో ఉన్న మనుషుల్ని.
హ్మ్. హ్మ్.
సో నా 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 బిలీఫ్ సిస్టమ్ ఏంటంటే the people make the country, the land doesn't make the country.
హ్మ్. Okay.
So అందరు ఏమనుకుంటారు, మాకు దేశభక్తి ఉంది దేశభక్తి ఉంది ఇండియన్స్ అని చెప్పేసి అనుకుంటుంటారు, కానీ వాళ్ళ చుట్టూ ఉన్న పీపుల్ గురించి లైక్ పట్టించుకోరు. సో మనకంటూ ఇప్పుడు if I have something అంటే ఇప్పుడు పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, సో నా దగ్గర ఉన్న రోజు నేను హెల్ప్ చేయగలుగుతా.
రొట్టె. హ్మ్.
నాకు పాస్ట్లో నా దగ్గర లేదు, so I couldn't help. So now I'm earning something, so I I'm helping.
okay.
And ఫ్యూచర్లో ఇంకెక్కువ సంపాదిస్తే ఇంకెక్కువ హెల్ప్ చేస్తాను నేను డెఫినెట్లీ.
ఓకే.
యా
ఇంతకు స్టోరీ రాయడానికి ఎక్కడికెళ్తారు? బ్యాంకాకా? గోవానా? అరకు లోయా?
లేదు, Manikonda roads, Gachibowli roads, Ameerpet roads, Dilsukhnagar roads,
okay. అన్ని రోడ్స్ మీదే అన్నమాట.
రోడ్స్ పైన నేను తిరుగుతూ జనం కామన్ పీపుల్. ఈ ఈ ఫిల్మ్ అయితే అంతే, నేను హైదరాబాద్ మొత్తం తిరిగిన తిరిగి లైక్ ప్రతిరోజు కామన్ పీపుల్ని అబ్జర్వ్ చేసేవాడిని.
హ్మ్.
చాయ్ బండి దగ్గర, it's not like rich locations, very very like middle class లొకేషన్స్కి వెళ్ళేవాడిని ప్రతిరోజు.
హుహు.
ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ డైలీ చూసేవాడిని. వాళ్ళు వాళ్ళ బాధలు ఏంటి, పొద్దున్న లేవంగానే అందరూ ఒక టెన్షన్తోని వాళ్ళ జాబ్లోకి పరిగెడుతూ ఉంటారు, టైం లేట్ అయిపోతుందని. Then మళ్ళీ ఈవినింగ్ అయిపోగానే వాళ్ళ ఇంటికి పరిగెడుతూ ఉంటారు, లేట్ అయిపోతుందని. ట్రాఫిక్లో ఒక టూ త్రీ అవర్స్ ట్రాఫిక్లో స్పెండ్ చేసేస్తాము.
యాహ్!
Then అంటే they are like every person is dedicating వాళ్ళకి. ఇప్పుడు మనకి లైఫ్లో ఏముంది మన దగ్గర, అందరూ ఏమనుకుంటారు, మన దగ్గర డబ్బు ఉంది, లేకుంటే ఆస్తిపాస్తులు ఉన్నాయి, లేకుంటే మన దగ్గర కార్ ఉంది అది అనుకుంటారు.
హ్మ్.
కానీ the only thing you have is time on this planet and you have limited time. So ఆ లిమిటెడ్ టైంని నువ్వు వేరే వాడికి సాక్రిఫైస్ చేసి, ఎందుకంటే మన బ్రతుకు గడవాలి, మనకి ఇంకో ఆప్షన్ లేదు.
హ్మ్.
సో అలా లైక్ అలా బ్రతికేస్తూ బ్రతికేస్తూ ఉన్నాం. సో అక్కడి నుంచి ఒక ఇన్సైట్ పుట్టిందనమాట. అంటే ప్రతి ఒక్క మనిషి అంటే ఎంత మల్టీమిలియనర్ అయినా కూడా లైఫ్ స్టైల్ ఇదే.
యాహ్!
మనోడేంటి సూట్ వేసుకుంటాడు, ప్రైవేట్ జెట్లలో తిరుగుతాడు, డైలీ డిఫరెంట్ కంట్రీస్కి వెళ్తాడు.
హ్మ్.
ఒక లైక్ మిడిల్ క్లాస్ వ్యక్తి ఏమో స్కూటర్ మీద వెళ్తాడు, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్కి వెళ్తాడు, లేకుంటే వాడు జాబ్ చేసుకునే ప్లేస్కి వెళ్తాడు, ఆ కంప్యూటర్ ముందు కూర్చొని వర్క్ చేస్తుంటాడు. So everyone is working for something that they are not aware of.
Yeah!
అంటే అది వాళ్ళు తీసుకొని పైకి వెళ్తారని అనుకుంటూ ఉంటారు, కానీ ఏది తీసుకొని వెళ్ళం మనం.
హ్మ్.
So what we have is time. So we're dedicating all this time for money.
హ్మ్.
So ఈ టైమ్ అండ్ మనీ అన్న ఏదైతే లూప్ ఉందో లైక్ మిడిల్ క్లాస్ పీపుల్కి, దాన్ని బేస్ చేసుకొని నాకు ఈ ఐడియా పుట్టడం జరిగింది. Then like extraordinary human drama generated from all this.
What was the best thing happened after the Bigg Boss?
Best thing అంటే like I can say that మొన్న మురళీనాయక్ గారి పేరెంట్స్ని పిలవడం, అది ఫెలి ఫెలిసిటేట్ చేయడం, అండ్ చాలామంది పొలిటీషియన్స్ వాళ్ళు చూసి కూడా like they like congratulated me on doing that.
Yeah!
So I'm very very happy for for all all that.
Okay.
Yeah
Super bro. And సరే, మరి డాక్టర్ సంగతేంటి? ఇంక అది పక్కకు తోసేసినట్టేనా?
yeah డాక్టర్ అంటే అది జాబ్ చేయట్లేదు, కానీ లైక్ సంథింగ్ ఆ మెడికల్ ఫీల్డ్లో I have to be there అని చెప్పేసి.
హ్మ్.
సో అన్నయ్య కూడా డాక్టరే కాబట్టి లైక్ రీసెంట్లీ ఒక ఫస్ట్ క్లినిక్ హాస్పిటల్ ఒకటి మల్టీ స్పెషాలిటీ స్టార్ట్ చేశారు నాగర్ కర్నూల్లో.
హ్మ్. ఓకే.
హీఈస్ టేకింగ్ కేర్ అనమాట. So I'm partner in that and ఫర్దర్గా కూడా ఇంకా కొన్ని ప్లేసెస్లో ఓపెన్ చేయాలని ఆలోచన ఉందన్నమాట.
ఆలోచన.
యా
ఓ పక్క బిజినెస్, ఇంకో పక్క మూవీస్ అండ్ అలాగా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారనమాట.
యా
ఓకే. అండ్ బ్రో, ఇవంతా ఓకే. బట్ కాకపోతే వాట్ అంటే మరి లవ్ ఏంటి? మ్యారేజ్ ఏంటి? అనుకుంటారు కన్ అనుకుంటూ ఉంటారు కదా!
అంటే అదే నేను ఇప్పుడు నేను చెప్పిన నా థాట్ ప్రాసెస్ అంటే లైక్ మెటీరియలిస్టిక్ థింగ్స్ ఇష్టం ఉండదు, డబ్బు డబ్బుల్ని ప్రయారిటీ కాదు, లెక్క చేయను అది ఇదని.
హ్మ్.
సో ఇంకో పర్సన్ ఉన్నప్పుడు అవన్నీ లెక్క చేయాల్సి రావచ్చు అన్న ఒక్క భయంతో ఇంకా ప్రస్తుతానికి ఆ ఆస్పెక్ట్ వైపు వెళ్ళట్లేదు నేను.
ఆ! కానీ నీ మాటలు విన్న తర్వాత నాకొకటి అనిపిస్తోంది. ఈ సోలో బాయ్ లైఫ్ అంతా సోలోగా మిగిలిపోతాడా ఏంటా అని అనిపించేలా మాట్లాడుతున్నారు.
Yeah I I don't mind. అంటే ఐ నేను at the end of the day పీస్ఫుల్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి.
హ్మ్.
సో అది ఫస్ట్ ప్రయారిటీ. అంటే మనము రిలేషన్షిప్లో ఉండాలి, అదంతా లేటర్. అంటే ఎవరైనా ఒక రిలేషన్షిప్ కోరుకునేది దానికే కదా, ప్రశాంతంగా ఉండడానికి, హ్యాపీగా ఉండడానికి.
హ్మ్.
సో ఆహ్, నేను నేను ప్రశాంతంగా హ్యాపీగానే ఉన్నాను. మీరు నా గురించి నేనేదో సోలోగా ఉన్నాను భయపడకండి, బాధపడకండి. సో యాహ్!
ఎందుకంటే చాలామంది అమ్మాయిల ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉన్నారు కదా!
అంటే human beings two different types bro.
అందుకోసం.
ఒకళ్ళకేమో ఎ ఇంకో పర్సన్ కావాలి. ఏం షేర్ చేసుకోవాలన్నా, బాధొచ్చినా, సంతోషం వచ్చినా, ఎమోషన్ వచ్చినా they need someone.
హ్మ్.
అంటే ఒక డిపెండెన్సీ, ఎమోషనల్ డిపెండెన్సీ కావాలి కొంతమందికి.
యాహ్!
సో కొంతమందికి they can be like fulfilled within themselves. So నేను ఆ సెకండ్ టైప్ అనమాట.
హ్మ్.
సో నాకు ఒకప్పుడు ఉండే ఎమోషనల్ డిపెండెన్సీ ఉండాలి అట్లా, కానీ ఒక పాయింట్ తర్వాత like I became self sufficient and I'm happy. So actually self sufficient ఉంటేనే మనకి ఫర్దర్గా ఎవరైనా మనిషి వచ్చినా వాళ్ళని హ్యాపీగా ఉంచగలుగుతామని నేను అనుకుంటా.
ఓకే.
సో ఈ పర్టికులర్ టైంలో అయితే ఏది అట్లాంటి థాట్ ప్రాసెస్ లేదు. మ్యారేజ్ అయితే అసలే <laughs> దగ్గర దరిదాపులో కూడా లేదు. Yeah, it ha I have a lot of time for all that.
Okay. And so ఇప్పుడు ప్రెజెంట్ మన తెలుగు ఇండస్ట్రీ అనేది కూడా గ్లోబల్ మార్కెట్‌ని కూడా టచ్ చేస్తూ Different different stories కానీ అన్నీ తీస్తూ వెళ్తూ ఉన్నారు.
Yeah!
ఒక డిఫరెంట్ జోన్‌లో ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి టైంలలో సో మీరు కూడా ఒక టైప్ ఆఫ్ సినిమాస్ తీయాలి. అరే నాకు దొరికారంటే ఇలా ఉండాలి. ఈ కైండ్ ఆఫ్ మూవీస్ చేయాలని కూడా ఎప్పుడో ఒకసారి అనుకున్న సందర్భం ఉంటది.
హ్మ్. హ్మ్.
సో ఏ కైండ్ ఆఫ్ మూవీస్ చేయాలని?
అంటే ప్రస్తుతానికైతే అంటే నాకు చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ అంటే ఆహ్, కోరికలు అండ్ డిజైర్స్, డ్రీమ్స్ అవన్నీ ఉన్నాయి. ప్యాషన్ అదంతా.
హ్మ్.
కానీ ప్రస్తుతం నేను అంటే నేను ఒక రియాలిటీ చెక్‌లో ఉంటా కదా! అంటే యాజ్ ఏ యంగ్ యాక్టర్ అంటే ఇప్పుడే ఫిల్మ్స్‌లో స్టార్టింగ్ ఫేజెస్‌లో ఉన్న పర్సన్ ఎలాంటి ఫిల్మ్స్ తీస్తే ఆడియన్స్‌కి రీచ్ అవుతది అన్న కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ నేను చేయాలనుకుంటున్నా.
హ్మ్.
Very fresh, youthful and very like అంటే వేరే పెద్ద హీరోలు చేయ చేయలేని కైండ్ ఆఫ్ ఫిల్మ్స్.
హ్మ్.
సో అట్లాంటి ఒక గ్రే మార్క్ గ్రే సెక్టర్ ఉంటది కదా! అంటే ఇప్పుడు పెద్ద హీరోలు ఇలాంటి ఫిల్మ్, సోలో బాయ్ లాంటి ఫిల్మ్ ఒక పెద్ద యాక్టర్ చేయలేడు.
Yeah! Okay.
It needs like debutant or very like young actor, ఒక బిలో థర్టీ అట్లుండి ఫస్ట్ ఇనిషియల్ ఫేజెస్ ఆఫ్ కెరియర్లో ఉన్న పర్సన్ కావాలి. సో దీని తర్వాత like as as I age నా taste will my taste will change definitely.
Experiment చేయడానికి రెడీనా?
Yeah! Yeah! Definitely.
So like మొన్న 'కుబేరా' మూవీ చూసాము.
Experiments and ఆ!
ధనుష్ గారు చేసిన క్యారెక్టర్ అయితే that was a spell bounding.
Yeah! దీంట్లో కూడా Actually like ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఇంటర్వెల్ సీన్ దగ్గర చూసుకుంటే చాలా డీగ్లామరస్‌గా, సో చాలా లైక్ ఎట్లుండాలంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి లైక్ వెరీ స్ట్రెస్, డిప్రెషన్‌లో ఉన్న పర్సన్ ఫేస్ ఎట్లా కనిపిస్తది, సరిగ్గా దూకోకుండా.
Okay. హ్మ్. హ్మ్.
సో అట్లా కనిపించాలని ఇప్పుడు సెకండ్ హాఫ్‌లో కొన్ని పోర్షన్స్ ఉన్నాయి. సో అట్లా ఉందన్నమాట దీంట్లో కూడా.
హుహు.
సో దీంట్లో గుడ్ ఒక మంచి లవర్ బాయ్ లాగా ఫుల్ లైక్ అందంగా చూపించే ఫేజ్ నుంచి మళ్ళీ ఈ ఫేజ్కి వచ్చి మళ్ళీ నార్మల్ అయ్యే ఫేజ్ ఉంటుంది అనమాట.
ఆ!
So I would definitely love to experiment. ఎందుకంటే I'm a film lover and నాకు నాకు ఇష్టం అట్లా అంటే అట్లాంటివి చేయడం.
యాస్ ఎ డైరెక్టర్‌గా ఏ కైండ్ ఆఫ్ మూవీ చేయాలని ఇంట్రెస్ట్? యాస్ ఎ రైటర్‌గా, డైరెక్టర్‌గా?
యాజ్ ఎ డైరెక్టర్ అంటే I'm a multi genre person. అంటే ఇదే జానర్లో నేను ఫిక్స్ అవ్వాలి అని ఉండదు.
హ్మ్.
So it's depends on story.
And
Anything like <chuckles> యూనిక్‌గా.
Unique.
ఆ!
ఓకే. అండ్ ఫైనల్గా చెప్పండి బ్రో, సో మూవీ ఈ సోలో బాయ్ ప్రేక్షకుల్ని ఎలా ఎంటర్టైన్ చేయబోతుంది అంటే what you say to the audience?
హ్మ్. హుహు. Solo boy film అనేది లైక్ మన లైఫ్‌ని బేస్ చేసుకొని, లైక్ మీకు ఇప్పటివరకు కన్వర్జేషన్‌లో చెప్పినట్టు చాలా యూనిక్‌గా డిజైన్ చేసుకున్న సబ్జెక్ట్. సో లైక్ మీరు మూవీ చూడండి. మూవీ చూసి ఫస్ట్ డేనే like try to watch the film. ఎందుకంటే చిన్న ఫిల్మ్‌కి వర్డ్ ఆఫ్ మౌత్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు చూసి మీకు నిజంగా నచ్చితే ఒక ఫిఫ్టీ మెంబర్స్‌కి చెప్పండి, మెసేజ్ చేయండి, this film is nice, నా ఫ్రెండే తీసిండని చెప్పండి, నన్ను మీ ఫ్రెండ్ అని అనుకోండి. ఎందుకంటే మీలోంచే నేను ఇక్కడి వరకు వచ్చిన. సో మీరు ఆ ఫిల్మ్ చూసి ఆ రివ్యూని లైక్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ వాళ్ళని కూడా చూడమని చెప్పేసి చెప్పండి. So this will be like humble request from my side. ఎందుకంటే నచ్చితేనే మీరు షేర్ చేయండి డెఫినెట్లీ. అండ్ చూడండి మీరు movie, definitely you will like walk out with something like unique అనమాట. అంటే ప్రతి ఏజ్ గ్రూప్ ఒక యూనిక్ పాయింట్ని లైక్ తీసుకొని ఇంటికి వెళ్తారు. So it will stay with you like for a very very long time. అంటే ఇప్పుడు నేనున్నాను కాదు ఈ ఫిలింలో. సో ఈ ఫిలిం లైక్ ఏ యాక్టర్ చేసినా కూడా అంతే బాగుంటుంది, ఎందుకంటే ఆ స్టోరీలో ఆ దమ్ము ఉంది బేసిక్గా. సో నేను ఏ సినిమా చేయాలనుకున్నా కూడా ఫస్ట్ చూసేది అదే. అంటే ఇప్పుడు నేను యాక్ట్ చేయట్లేదు, వేరే యాక్టర్ చేసినా కూడా ఇది వర్కౌట్ అవుతుందా అని అనుకునే. సో ఒక కొత్త కంప్లీట్లీ ఏ రికగ్నిషన్ ఏ ఫేమ్ లేని యాక్టర్ చేసినా కూడా ఇది వర్కౌట్ అయ్యే సబ్జెక్ట్ కాబట్టి నేను ఈ సబ్జెక్ట్ని చూస్ చేసుకోవడం జరిగింది. So content is the hero of this film, I'm not the hero of this film. You will realize and you will see yourself in this film.
Wow,
So don't miss to watch Solo Boy on July fourth.
okay, super. And really really thanks for coming. And solo boy సంగతులు ఏంటో బోల్డ్ అని చెప్పారు, కానీ మీ లైఫ్లోంచి మీ గురించి ఏమన్నా అడుగుదాం అనుకున్నా కానీ ఈ సోలో బాయ్ కంప్లీట్గా మీ లైఫే అర్థమైపోతూ ఉంది.
<chuckles> Yeah నా లైఫ్, ఎవ్రీ వన్స్ లైఫ్ ఇది.
ఎవ్రీ వన్స్ లైఫ్ కంటే it's Gautam Krishna's life అని కింద బయోపిక్ లాగా పెట్టేస్తే అయిపోతుందేమో అలా అనిపిస్తూ ఉంది. షేడ్ అయిన other side of the Gautam Krishna అని కొంచెం మేము అనిపించింది. Yeah,
Definitely will do another podcast after the release and ఇంకా షేర్ చేసుకుంటా అప్పుడు.
yes,
<chuckles> Yeah, thank you, thanks a lot.
sure sure. And thank you thank you so much bro.